ఆరాధనకు సహాయకరంగా దేవుని వాక్యమైన బైబిల్ నుండి నూట ముప్పై ఆరవ కీర్తన ధ్యానము చేస్తూ ఉన్నాం. అందులో నుండి మరికొన్ని వచనాలు మనం ధ్యానం చేద్దాం రండి. నూట ముప్పై ఆరవ కీర్తన మొదటి నాలుగు చరణాలు చదువుదాం. నేను మొదటి భాగము చదవగా మీరు రెండవ భాగము అనగా ఆయన కృప నిరంతరముండును అని మీరు పలకవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండును.
దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండును.
ప్రభువుల ప్రభువునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన ఒక్కడే మహా మహాశ్చర్య కార్యములు చేయువాడు.
ఆయన కృప నిరంతరముండును.
దేవునికి స్తోత్రం. ఆరాధనకు సహాయకరంగా ఈ దినమందు నాలుగో వచనాన్ని మనము ధ్యానం చేద్దాం. ఈ నాలుగో వచనంలో ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడు. ఎవరు కూడా మహాశ్చర్య కార్యాలు చేయంగా భూమి పుట్టినది మొదలుకొని ఇంతవరకు ఎవరం చూడలే. యేసు ప్రభు ఈ భూమి మీద ఉన్నప్పుడు కొందరు అన్నారు, మెస్సయ్య వచ్చినప్పుడు ఇంతకంటే ఎక్కువ చేస్తాడా? ఈయన ఎన్ని అద్భుత కార్యాలు చేస్తున్నాడు, ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు. అవునా? కుంటి వారిని నడిపిస్తున్నాడు, గుడ్డి వారికి కళ్ళిస్తున్నాడు, చెవిటి వారికి వినికిడిస్తున్నాడు, మూగవారికి నోరిస్తున్నాడు, కాలు చేతులు పడిపోయిన వారిని లేపుతూ ఉన్నాడు, మరణించిన వారిని లేపుతూ ఉన్నాడు. అవునా? దయ్యాలను వెళ్ళగొడుతూ ఉన్నాడు, గాలి తుఫానును ఆగమంటే ఆగుతున్నాయి, సముద్రం మీద నడిచినాడు. ఇంతకంటే గొప్ప కార్యాలు చేస్తాడా మెస్సయ్య వస్తే అని వాళ్ళు అనుకున్నారు. నిజమే, ఆయనే మెస్సయ్య, ఆయనే ఇశ్రాయేలు కోసమై ఇస్రాయేల్ ఇస్రాయేల్ ప్రజలను విమోచించువాడు, పాపము నుండి శాపము నుంచి విమోచించువాడు, మరణం నుంచి విమోచించువాడు ఆయనే అని దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయువాడని బైబిల్ జ్ఞాపకం చేస్తుంది. మరొక వచనం చూడండి, డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ చరణం.
డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ చరణంలో రాయబడిన మాట,
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక.
దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఆయన మాత్రమే ఆశ్చర్య కార్యములు చేయువాడు అని రాయబడింది.
ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు.
వింటున్నారు కదా? ఈ డెబ్బై రెండవ కీర్తన పద్దెనిమిదవ చరణంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడునుగాక, స్తుతింపబడునుగాక. ఆయన మాత్రమేనంట, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడు, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యాలు చేసేవాడు. ఐదు రొట్టెలు రెండు చేపలు ఐదు వేల మందికి పంచినాడు. ఇంకా పన్నెండు గంపలు మిగిలినాయి. చేప నోట్లో సెకల్ డబ్బు. ఇంతకంటే ఇంకా ఆశ్చర్యకార్యాలు కావాలనా? అవునా? రాత్రంతా ప్రయాసపడ్డారు, కానీ ప్రభు ఒక్క మాట చెప్పగానే చేపలు విస్తారంగా. ఇంతకంటే గొప్ప ఆశ్చర్యకార్యం చేయాలనా? అవునా? వాక్యం చెబుతుంది, ఆయన మాత్రమే, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేసేవాడు. వచనం పంతొమ్మిది చూడండి, పంతొమ్మిది వచనం రాయబడిన మాట, ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడునుగాక, సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండునుగాక.
ఆయన మహిమగల నామము నిత్యము స్తుతింపబడును గాక. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండును గాక. ఆమేన్.
ఆమేన్ ఆమేన్ అని రాయబడింది. జరుగునుగాక, జరుగునుగాక, అవునుగాక, అవునుగాక. అవునా? ఎంత గొప్ప మాట చూడండి. ఆయన మహిమగల నామము నిత్యము స్తుతించబడాల. ఆయన మహిమగల నామము, ఆయన నామము అన్ని నామముల కంటే పై నామము, ఉన్నతమైన నామము, పరిశుద్ధమైన నామము. స్తుతింపబడునుగాక, నిత్యము స్తుతింపబడునుగాక అనే మాట. సర్వభూమియు ఆయన మహిమతో నిండి ఉండునుగాక. ఎంత గొప్ప నామము! ఈ నామమును మనము అనుదినము స్తుతించు వారమై ఉండాలి. ఈ నామమును మనము అనుక్షణము స్తుతించు వారమై ఉండాలి. అవునా? స్తుతించాలంతే, స్తుతించాలి, స్తుతించాలి.
మొదటి దినవృత్తాంతముల గ్రంథం చూడండి, బైబిల్లో నుండి మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయం పది పదకొండు వచనాలు.
రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి
రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించును.
సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలీయుల దేవా
మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు అన్నాడు.
యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు, నీవు స్తోత్రార్హుడు.
చాలు. దావీదు పలికిన మాట, దావీదు పలికిన మాట, మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. ఆయన ఇశ్రాయేలులకు తండ్రి, దావీదుకు తండ్రి, ఈనాడు మనకును ఆయన తండ్రి. అందుకోసమే తండ్రి నాయనా అని మనము పలుకుతున్నాం. ఆయన మనకు తండ్రి, ఆయన మనకు దేవుడు. కాబట్టి నిరంతరము ఆయనకు స్తోత్రము చెల్లించాలంతే. మనల్ని కాపాడి సంరక్షించి పోషించి బ్రతికించిన దేవుణ్ణి ఈ ప్రభు దినమందు సంతోషం ఆరాధించకపోతే, అవునా, ఆయనకు స్తుతి చెల్లించకపోతే ఇక మనలాంటి దౌర్భాగ్యుడు మరొకడు ఉండడు. కాబట్టి ఆయనకు నిరంతరము స్తోత్రము కలగాల. వచనం పదకొండు చెప్తున్న మాట చూడండి. పదకొండవ వచనంలో, యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశం, మహాత్మ్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెల్లుచున్నవి. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు అని రాయబడింది. గమనించండి, ఇక్కడ ఈ వచనంలో యెహోవా భూమి ఆకాశముల యందుండు సమస్తమును నీ వశము అన్నాడు. నిజమే, అన్నీ ఆయన వశం. ఈ భూమి మీద ఉన్నవన్నీ ఆయన వశమే, పరమందున్నవన్నీ కూడా ఆయన వశమే. ఆయన వశములో ఉన్నాయి, ఆయన గుప్పెట్లో ఉన్నాయి అన్నీ కూడా అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత మహాత్యము, పరాక్రమము, ప్రభావము, తేజస్సు, ఘనతయు నీకే చెందుచున్నవి. ఆయనకే చెందాలి, ఇవన్నీ కూడా ఆయనకు చెందాలి.
ఏ మానవునికి చెందకూడదు, అవునా? ఎవరికి చెందనే చెందకూడదు, వాళ్ళు కూడా ఆయనకు మాత్రమే చెందాలి అని ఉంది. ఇంకేముంది? యెహోవా రాజ్యము నీది అన్నాడు. నిజమే, రాజ్యం మనది కాదు, ఆయనది. ఈ రాజ్యములన్నీ ఎవరివి? ఆయనే. యెహోవా రాజ్యము నీది, నీవు అందరి మీద నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. అందరి మీద నిన్ను నీవే అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. వచనం పన్నెండు కూడా చూద్దాం చూడండి. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును, నీవు సమస్తమును ఏలువాడవు అన్నమాట ఉంది. నిజమే, ఆయన సమస్తాన్ని ఏలువాడు, సమస్తాన్ని ఏలువాడు. ఇంకా బలమును పరాక్రమమును నీ దానములు, హెచ్చించువాడవును, అందరికి బలము ఇచ్చువాడవు నీవే. హెచ్చించువాడు ఆయనే, అందరికి బలాన్ని ఇచ్చువాడు కూడా ఆయనే, ఆయనే అని వాక్యం చెబుతుంది. వచనం పదమూడు, మా దేవా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. మా దేవా మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఇన్ని ఇచ్చిన దేవుణ్ణి, ఇన్ని చేసిన దేవుణ్ణి మనం చేయాల్సిన పని అంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవునికి కృతజ్ఞతా స్తుతులు చెల్లించాలి. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాం అన్నాడు. మనము స్తుతి చెల్లించాలి, ఆయన నామమును మనము కొనియాడేవారుగా ఉండాలి, కొనియాడేవారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు చెప్తూ ఉంది. ఇక ఆయన ఏం చేసినాడో ఒక మాట చూద్దాం చూడండి. బైబిల్లో నిర్గమకాండం పదైదో అధ్యాయంలో ఇలా వాక్యం చెబుతూ ఉంది. నిర్గమకాండం పదైదవ అధ్యాయము పదకొండవ వచనములో, పదైదు పదకొండులో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవడు, నీ వంటి వాడెవడు. నిజమే, ఇశ్రాయేలు దేవుని లాంటి వాడు, ఇశ్రాయేలు దేవుని లాంటి వాడు ఎవరున్నారు ఈ భూమి మీద? నాలుగో అధ్యాయంలో నుండి చూస్తే మనకి మన ఆయన పది ఆశ్చర్యకార్యాలు చేసినాడు, అద్భుత కార్యాలు చేశాడు. అవునా? చేశాడు. కాబట్టి ఆయన తన ప్రజలైన ఇశ్రాయేలును ఐగుప్తు దేశం నుండి తప్పించాడు, విడిపించాడు, ఎర్ర సముద్రం దాటించినాడు.
శత్రులను సంహరించాడు. అప్పుడు వాళ్ళు ఈ పాట పాడారు, యెహోవా వేలుపులలో నీ వంటి వాడెవడు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు. ఆయన మహనీయుడు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడు, అద్భుతములు చేయవాడు, నీ వంటి వాడెవడు? ఆయన వంటి వాడు ఎవడైనా ఉన్నాడు భూమి మీద అంటే ఎవరు కూడా లేరు. వచనం పన్నెండు, నీ దక్షిణ హస్తమును చాపితివి, భూమి వారిని మృంగివేసెను, నీవు విమోచించిన ఈ ప్రజలను కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయమునకు నడిపించితివి అని అన్నాడు. ఆయన నడిపించువాడు, ఆయన తోడుకొని పోయేవాడు, ఆయన విమోచించువాడు, ఆయన విమోచించువాడు, కృపచేత తోడుకొని పోయేవాడు. ఎక్కడికి? పరిశుద్ధ స్థలమునకు తోడుకొని పోయేవాడు. ఆయన పరిశుద్ధుడు. అవునా? ఆయన పరిశుద్ధుడు, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు పరిశుద్ధుడైన స్థలానికి తీసుకొని వెళ్తాడు. ఇట్టి దేవుణ్ణి మనము నమ్ముకున్నాం కాబట్టి ఈ దేవుణ్ణి మనం ఏం చేయాలంటే ఆత్మతో సత్యముతో ఆరాధన చేయాలి. అందుకోసమే వాక్యం చెబుతుంది, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యములు చేయవాడు, ఆయన కృప నిరంతరముండునుగాక. ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడే, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, పది మంది కాదు, ఆయన ఒక్కడే మహాశ్చర్య కార్యాలు చేసేవాడు. ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, ఆయన మనం ఆరాధించాలి, ఆయన మనం ఘనపరచాలి, మహిమపరచాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. ఆ విధంగా దేవదేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనందరినీ ప్రేమించి ఈ భూమికి దిగివచ్చి మన కోసమే అప్పగించబడి తన చేతుల్లో చీలలు, కాళ్ళలో పొడవాటి మేకు, డొక్కలో బల్లెంపోటు, శిరస్సు మీద ముండ్లకిరీటం పెట్టబడిన వాడై చనిపోయి సమాధించబడి తిరిగి లేచినాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు కృప వల్ల మనం బతికినాం కాబట్టి ఈ దినమందు మనము ఆత్మతో సత్యముతో ప్రభువును ఆరాధన చేద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్.